అదేవిధంగా మన ఎంఆర్ఓ గారికి కూడా చెప్పా, అయ్యా ఆమె ఎస్సీ కాదు, ఎస్సీ సర్టిఫికేట్లు ఇవ్వబాకండి, ఆమె ఓసీ అని చెప్పి ఏరియా దగ్గర సర్టిఫికేట్ తెచ్చుకుంది, దానికి సంబంధించిన సర్టిఫికేట్ కాపీ కూడా కోర్టులో ఎస్సీ ఎస్టీ హానరబుల్ కోర్టులో ఉన్నటువంటి సర్టిఫికేట్ కూడా ఇచ్చా. అప్పుడు మన ఎంఆర్ఓ కోవూరు ఎంఆర్ఓ గారు ఇంకివ్వము, ఖచ్చితంగా కూడా ఇంక ఆపేస్తాము, దాన్ని పెండింగ్ పెడతాము అని చెప్పి అన్నారు. అదేవిధంగా కలెక్టర్ వారు కూడా మేము విచారిస్తాము, ఖచ్చితంగా కూడా ఎవరికి అన్యాయం జరగకుండా చూస్తాము అన్నారు. అదేవిధంగా ఈ ఎస్సీ ఎస్టీ కోర్టులో కూడా జడ్జి గారికి కూడా మెమో ద్వారా తెలిపాం. మేడం గారు కూడా ఖచ్చితంగా ఆమోదించారు, విచారించి ఖచ్చితంగా న్యాయం చేస్తాము, వీళ్ళకి ఇబ్బంది పెట్టకుండా చేస్తామని. ఇలాంటి తప్పుడు కేసులు పెట్టాల్సిన విషయం ఏంది? వాళ్ళ మీ వాళ్ళ ఇంటిపై దౌర్జన్యం చేయడం ఏంది? వాళ్ళ ఇంటిపై దౌర్జన్యం చేయడం, వాళ్ళ మీద S C S T case counter case పెట్టడం అది న్యాయమా అని అడుగుతున్నా. ఈరోజు చట్టాలు ఉన్నాయి. ఈమె చేసినటువంటి అక్రమాలు, గంజాయి స్మగ్లింగ్ వ్యాపారాలు గతంలో ఎర్రచందనం కూడా చేశారని చెప్పి కూడా అందరూ కూడా అన్నారు. ఆ విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. ఏ ఈరోజు ఎస్సీ సర్టిఫికేట్లో ఉన్నటువంటి వాళ్ళ భర్త పేరు భాగ్యరాజు అని పెట్టారు.
నిలవటం.
ఎస్సీ సర్టిఫికేట్లో భాగ్యరాజు కోవూరు ఎంఆర్ఓ గారు ఇచ్చినటువంటి సర్టిఫికేట్లో. అదేవిధంగా ఆమె ఈ విధంగా బెంగళూరులో తెచ్చినటువంటి సర్టిఫికేట్లో అది honourable court original certificate copy అంటే ఒరిజినల్. అలాంటి కాపీలో ఏం చెప్పారు? నిడిగుంటారెడ్డి నరసింహరెడ్డి వాళ్ళ నాన్న పేరు అని పెట్టారు. అదేవిధంగా నిడిగుంటరెడ్డి అరుణారెడ్డి అని పెట్టారు, ఈమె పేరు. అదే వాళ్ళ అమ్మ పేరు నిడిగుంటరెడ్డి ఆదిలక్ష్మి. అదేవిధంగా అరవరెడ్డి భాగ్యరాజు వాళ్ళ భర్త పేరు. ఈ విధంగా టోటల్ మీద గతంలో ఇచ్చినటువంటి ఎంఆర్ఓ గారు ఇచ్చిన సర్టిఫికేట్లు ఒరిజినల్గా నేను అన్నీ కూడా పేపర్ మిత్రులందరికీ తెలియజేస్తున్నా. అధికారులు చెప్పి ఇలాంటి అన్యాయాలు జరగకుండా, దౌర్జన్యాలు జరగకుండా ఆమెను కనీసం చట్టపరంగా శిక్షించాలని కూడా అందరినీ కోరుతున్నాను. అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మీరు విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టారు, దేనికి పెట్టారు?
ఈమె గంజాయి వ్యాపారం చేస్తుంది. గంజాయి వ్యాపారం చేస్తుంటే ఇక్కడ అధికారులకి నేను పలుసార్లు కూడా నేను అర్జీల రూపాయలు ఇచ్చాను. ఇచ్చినా కూడా అధికారులు ఏంటంటే ఆమె ఏం క్యాస్ట్ అనేది, ఎస్సీ అంటే అబ్బా మాకు ఉద్యోగాలు పోతాయి అనేది చాలామంది అధికారులు కూడా భయపడిపోయారు. అందువల్ల మేము ఇట్ట కాదు, ఆ విజయవాడ పోయి ఈ విధంగా అన్నీ చెప్దాం. అంతేకాకుండా నేను రిట్టు కూడా వేసా, రిట్టు కూడా వేసా దీని మీద. ఆమె ఎస్సీ కాదు ఓసీ. ఏ చాలామంది అభాగ్యులు అన్యాయం అయిపోతున్నారు కౌంటర్ కేసులు పెట్టుకొని.
ఇటు చూడండి, కెమెరా చూడు.
ఆమె ఎస్సీ మహిళ, ఆమె ఏదో కేసు పెడదని, ఆమె ఎస్సీ కాదని కూడా సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా.
అది తీయది నాకు కదిలేవాకనా.
నేను ఒకటే అనేది, ఆమె నిడిగుంట అరుణ అని ఆమె ఎస్సీ అయినా ఓసీ అయినా ఆమె పని ఆమె చేసుకోవాలా. పది మంది మీద దౌర్జన్యం చేసే హక్కు చట్టం ఎవరిచ్చారు అంటున్నా.
R V S Kalyana Mandapam A C వివాహాది శుభకార్యముల కొరకు శుభవేదికగా అత్యాధునిక వసతులతో ముస్తాబైన ఆర్వీఎస్ కళ్యాణ మండపం A C, mini bypass road, Padarupalli centre, Nellore. ప్రత్యేకతలు: రెండు వేల మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. మరియు బర్త్డేస్, ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్ మొదలగు మీటింగ్లకు ఐదు వందల మంది సీటింగ్ కెపాసిటీ గల మినీ ఫంక్షన్ హాల్ సౌకర్యం కలదు. బుకింగ్ కొరకు సంప్రదించండి. Phone number double nine five double nine zero one five six four, nine seven double zero one five seven one two seven. R V S Kalyana Mandapam A C, mini bypass road, Padarupalli centre, Nellore.